వరుస సైబర్ మోసాలతో డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా వాసులు భయభ్రాంతులకు గురవుతున్నారు. మామిడికుదురు మండలం మగటపల్లి గ్రామానికి చెందిన ప్రభుత్వ టీచర్ కొనుకు శ్రీనివాస్ సైబర్ మోసగాళ్ల వలలో చిక్కుకొని ఇరవై నాలుగు లక్షలు పోగొట్టుకున్నారు. సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్లో పది లక్షల విలువైన ఎరువులు పంపిస్తామని, ఆ ఎరువులు అమ్మితే ఐదు లక్షల లాభం వస్తుందని మోసగాళ్లు నమ్మపలికారు. లింక్ లాగిన్ అయిన ఆయనకు మోసగాళ్లు ఫోన్ చేసి సరుకు వివరాలు తెలిపి అమౌంట్ వేయాలని కోరారు. పలు దఫాలుగా ఇరవై నాలుగు లక్షలు ఫోన్ పే ద్వారా పంపించారు. మరింత డబ్బు పంపాలని కోరడంలో అనుమానం వచ్చిన టీచర్ బ్యాంక్ సిబ్బందిని సంప్రదించారు. తాను మోసపోయానని గ్రహించి పోలీసులకు ఫిర్యాదు చేశారు. సైబర్ నేరగాళ్ల ఉచ్చులో పడవద్దని ఎన్ని రకాలుగా చెప్పినా ప్రజలు ఏదో విధంగా వాళ్ళ బారిన పడుతున్నారని CI Bhimaraju తెలిపారు.
సైబర్ క్రైమ్స్ గురించి చాలా విస్తృతంగా మేము ప్రచారం చేస్తున్నాము. ఎవరైనా కూడా ఎటువంటి సైబర్ క్రైమ్కి సంబంధించి ఎటువంటి లింకులు కానీ, ఎటువంటి యాప్లు కానీ, ఏ విధమైన ఈ ఫోన్ కాల్స్కి కానీ స్పందించొద్దు అని చెప్పి మేము గతంలో అందరికీ కూడా చెప్పడం జరుగుతుంది. అన్ని స్కూల్స్లోనూ, కాలేజెస్లోనూ, అలాగే ఏదైనా మీటింగ్స్ జరుగుతున్నప్పుడు ఆ మీటింగ్స్లో కూడా మేము వాళ్ళతో కూడా కలిసి అక్కడ మీటింగ్ కండక్ట్ చేసి మేము చెప్పడం జరుగుతుంది. అయినా సరే ఈ సైబర్ క్రైమ్ పట్ల ప్రజలు ఎవరికి కూడా సరైన పూర్తి స్థాయిలో ఇంకా అవగాహన రాలేదు అనడానికి నిన్న మా సర్కిల్లో మన నగరం పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన ఒక కేసే దీనికి ఉదాహరణ. ఈ కేసులో ఉన్నది ఒక టీచర్ గారు. ఆ టీచర్ గారు ఫేస్బుక్ను స్క్రోల్ చేస్తున్నప్పుడు ఒక లింక్ ఒకటి కనిపించింది. ఆ లింక్ని క్లిక్ చేశారు. ఆ లింక్ని క్లిక్ చేస్తే దాంట్లో సారాంశం ఏంటి అంటే, మేము ఇలా సెంట్రల్ గవర్నమెంట్ పథకం మాది, మీకు మేము ఒక టెన్ ల్యాక్స్ రూపీస్ ఎరువులు పంపిస్తాము, మీరు వాటిని పరిస్థితి మీరు కనుక వాటిని అమ్మితే మీకు దాంట్లో ఫైవ్ ల్యాక్స్ లాభం వస్తుంది, ఆ లాభం అమౌంట్ని మేము మళ్ళీ మీకు మేము క్రెడిట్ చేస్తాము అని చెప్పి వాళ్ళు చెప్పడంతో దాంట్లో లాగిన్ అయ్యి ఆయన డీటెయిల్స్ అన్నీ ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఏదో బ్యాంక్ అకౌంట్లు పెడితే దానికి దఫదఫాలుగా అమౌంట్ కొడుతూ సుమారుగా ఇరవై నాలుగు లక్షల రూపాయలు అమౌంట్ని దాంట్లో కొట్టడం జరిగింది. ఈ విధంగా చదువుకుని పిల్లలకి ఇంకా మార్గదర్శకంగా ఇంకా ముందుగా అందరికీ సమాజానికి, సొసైటీకి చెప్పాల్సిన వాళ్ళు కూడా దురదృష్టవశాత్తు ఈ యొక్క ఈ సైబర్ నేర ఈ క్రైమ్ పట్ల బాధితులుగా మారటం కొంత ఆందోళన చెందాల్సిన విషయం ఇది. కాబట్టి దయచేసి ఈ యొక్క ఈ కేసు విషయంలో ఎస్పెషల్లీగా ఈ ఇరవై నాలుగు లక్షల రూపాయలు వాళ్ళకి కొట్టిన తర్వాత అదిగో వస్తుంది ఇదిగో వస్తుంది అని చెప్పి అన్న తర్వాత లాస్ట్లో చివరిలో మేల్కొని ఆయన ఈ వన్ నైన్ త్రీ జీరో ఏదైతే మన సైబర్ సెల్కి సంబంధించి హెల్ప్ లైన్ నెంబర్ ఉందో ఆ నెంబర్కి వన్ నైన్ త్రీ జీరోకి కాల్ చేసి దాంట్లో ఆయన డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేసి జరిగిన విషయాన్ని అంతా కూడా నమోదు చేస్తే వెంటనే ఏ అకౌంట్లకైతే ఈయన అమౌంట్ ట్రాన్స్ఫర్ అయ్యిందో ఇమీడియట్గా ఆ అకౌంట్లు ట్రాన్స్ఫర్ చేయడం ఫ్రీజ్ చేయడం జరిగింది బ్యాంకు వారు. అలా ఫ్రీజ్ చేయడం వల్ల ఈయనకి తొమ్మిది లక్షల ముప్పై వేల రూపాయలు ఈయన ఈయన సొమ్ము ప్రస్తుతం ఆ అకౌంట్లో ఆగింది. ఇప్పుడు ఆ అకౌంట్ నుంచి ఆయన సొమ్ము ఆయనకి తీసుకురావడానికి కూడా ఈ ప్రాసెస్ చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుంది. కాబట్టి ఈ ఇరవై నాలుగు లక్షల రూపాయలు ఎవరో ముక్కు ముఖం తెలియని వాళ్ళకి ఒక లింక్ క్లిక్ చేస్తే వాళ్ళతో మాట్లాడి దపదపాలుగా వేసేయటం, తర్వాత ఆనాక చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకునే చందంగా లాస్ట్ మినిట్లో మళ్ళీ వన్ నైన్ త్రీ జీరోకి పెట్టడం, దాంట్లో తొమ్మిది లక్షల ముప్పై వేలు ఫీజు సీజ్ కావడం, ఇవంతా కూడా ధర్మిలా జరిగింది. బట్ ఏదైనా సరే ఎటువంటి ఎవరైనా సరే ఏ వ్యక్తులైనా సరే ఈ సైబర్ క్రైమ్ నేరాల పట్ల అత్యంత అప్రమత్తంగా ఉండాలి.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.